బీసీసీ న్యూస్కి స్వాగతం నేటి ముఖ్యాంశాలు గుడ్ ఆఫ్టర్నూన్ ఆల్ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పర్సన్స్కి ఈరోజు రెడ్డి రెడ్డి కాలేజ్ ఏదైతే మిర్చి వెనుకన అబాండెంట్ రెడ్డి కాలేజ్ ఉందో ఆ రెడ్డి కాలేజ్ ఓపెన్ ఆ రెడ్డి కాలేజ్ గ్రౌండ్స్లోని కొంతమంది ఒక వారం రోజుల క్రితం గాంజాన్ని కన్స్యూమ్ చేస్తూ నాకు రైడ్కి వెళ్ళిన ఎస్ఐ మహేష్ క్రైమ్ పార్టీకి వాళ్ళు దొరకడం జరిగింది వాళ్ళని కస్టడీలోకి తీసుకొని విచారించగా ఏంటంటే ఫార్వర్డ్ లింకేజ్లో ఈ పర్టికులర్ కేసులో పదకొండు మందిని పట్టుకోవడం జరిగింది ఆ పదకొండు మందిలో ఏడుగురిని ఆల్రెడీ అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరిగింది మిగిలిన నలుగురిని ఈరోజు రిమాండ్కి పంపించడం జరుగుతుంది అలానే బ్యాక్వర్డ్ లింకేజ్లో నలుగురు కన్జ్యూమర్స్ కమ్ పెడ్లర్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది విత్ ఇంటాక్ట్ త్రీ కిలోస్ ఆఫ్ గాంజా వీళ్ళందరూ కూడా దే ట్రేస్ బ్యాక్ లంబసిటీ అరుగు వ్యాలీ కానీ లేదంటే ఒరిస్సాలో ఉన్న బరంపూర్ ఏరియాకి కానీ వీళ్ళందరూ కూడా బ్యాక్వర్డ్ లింకేజ్లో ట్రేస్ బ్యాక్ అయ్యారు ఈ విషయ సర్కిల్ ఏదైతే ఉందో పదిహేను మంది చుట్టూ తిరుగుతుందని మాకు అర్థమైంది ఫార్వర్డ్ లింకేజ్లో నలుగురు బ్యాక్వర్డ్ లింకేజ్లో పదకొండు మంది వీళ్ళల్లో ఒక ఐదుగురు మీద ప్రీవియస్ క్రైమ్ హిస్టరీ అండ్ ఎన్డిపిఎస్ కేసెస్ కూడా ఉన్నాయి గుంటూరు టౌన్లో కొన్ని ఉన్నాయి అలానే లో కూడా కొన్ని ఉన్నాయి ఇందులో ఐదుగురు ముబ్బిరి సుబ్బారావు కావచ్చు షఫీ షారీఫ్ వెంకటేష్ అలానే హర్షవర్ధన్ ఈ ఐదుగురు మీద ప్రీవియస్ ఎన్డిపిఎస్ కేసు హిస్టరీ ఇంకా క్రిమినల్ హిస్టరీ కూడా ఉంది వీళ్ళల్లో ఇద్దరు రౌడీ షీటర్స్ కూడా ఉన్నారు సో క్రైమ్కి గాంజాకి మధ్య ఉన్న రిలేషన్ ఈ పర్టికులర్ లో మాకు అర్థమైంది అలానే ఇంటాక్ట్ త్రీ కిలోస్ ఆఫ్ గాంజా కూడా రికవర్ చేయడం జరిగింది ఈ కేసుని మేము ఎనీ అదర్ కేసు లాగా చేయకుండా ఇందులో ఉన్న కంప్లీట్ సైకిల్ని చైన్ని బ్రేక్ చేయడం జరిగింది సో అందుకనే ఈ పర్టికులర్ కేసులో ఫిఫ్టీన్ మెంబర్స్ని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం కూడా జరిగింది